ఇభ కుంభముల మీదికెగిరెడి సింగంబు ముట్టునే కురసైన మూషికమును నవచూత పత్రముల్ నమలుచున్న పికంబు కొరకునే జిల్లేడు కొనలు నోట అరవింద మకరందమనుభవించెడి తేటి పోవునే పల్లేరు పూల కడకు లలితమైన రసాల ఫలము కొర్కెడి చిల్క మెసవునే భ్రమతను మెత్తకాయ ఇలను నీ కీర్తనలు పాడనేర్చినతడు పరుల కీర్తన పాడునే అరసి చూడ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. సర్వేశ నీ పాద సరసిజద్వయమందు చిత్తముంపగలేను చెదరకుండా నీవైన దయయుంచి నిలిచియుండెడి ఎట్లు చేసి నన్నిపుడేలు సేవకుడను. వనజలోచన నేను వట్టి మూర్ఖుడజుమ్మి నీ స్వరూపము చూడ నేర్పువేగా తన కుమారుల కుగ్గు తల్లి పోసిన ఎట్లు భక్తి మార్గంబను పాలు పోసి ప్రేమతో నన్ను పోషించి పెంచుకొనుము ఘనతకెక్కించు నీ దాసగణములోనా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
జీమూతవర్ణ నీ మోముతో సరిరాక కమలారియతి కళంకమునబడియే. సొగసైన నీ నేత్రయుగముతో సరిరాక నళిన బృందము నీళ్ల నడుమ జేరే. కరిరాజ వరదని గళముతో సరిరాక పెద్ద శంఖము బొబ్బ పెట్టదొడగే. శ్రీపతి నీ దివ్య రూపుతో సరిరాక పుష్పబాణుడు నీకు పుత్రుడయ్యే. ఇందిరాదేవి నిన్ను మోహించి విడక నీకు పట్ట మహిషి అయ్యే నిశ్చయముగా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. హరిదాసులను నిందలాడకుండిన జాలు సకల గ్రంథంబులు చదివినట్లు. భిక్షమీయంగ తప్పింపకుండిన చాలు చేముట్టి దానంబు చేసినట్లు. మించి సజ్జనుల వంచించకుండిన చాలు ఇంపుగా బహుమానమిచ్చినట్టు. దేవాగ్రహారముల్ తీయకుండిన చాలు కనక కంబపు గుళ్ళు కట్టినట్లు. ఒకని వర్షాశనము దీయకుండిన చాలు పేరు కీర్తిగా సత్రముల్ పెట్టినట్లు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఇహలోక సౌఖ్యములిచ్చగించెదమన్న దేహమెప్పటికి నీ స్థిరతనుందదు. ఆయుష్యమున్న పర్యంతంబు పటుతయు ఒక తీరున నుండదుర్విలోనా. బాల్య యువత్వ దుర్బల వార్ధకములను మూటిలో మునిగెడి మురికి కొంప. భ్రాంతితో దీని కాపాడుదమనుకొన్న కాలమృత్యువు చేత గొలుపోవు. నమ్మరాదయ్య ఇది మాయనాటకంబు, జన్మమిక నొల్ల నన్నేలు జలజనాభ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ.